వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ నా నియోజకవర్గంలో కూడా మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిరునవ్వుతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న వస్తేనే రాజన్న రాజ్యం వస్తుంది. అండ్ నవరత్నాలు చూస్తే ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించే విధంగా, ఒక కుటుంబానికి పెద్ద కొడుకులాగా ఆ కుటుంబానికి నేను అండున్నానంటూ భరోసా ఇచ్చిన ఆ భరోసాని నమ్మి ఈరోజు అందరూ కూడా జగన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళు చూస్తే అధికారం ఇస్తే ఉంటారు పాలిటిక్స్లో, లేకపోతే పారిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిదో సంవత్సరం పడుతుంది పార్టీ పెట్టి. తన తండ్రి ఆశయాల కోసం ఎత్తిన జెండా ఇంతవరకు chandrababu naidu ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టించినా, ఏ విధంగా బురద చల్లినా కూడా చిరునవ్వుతో ప్రజల ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాడే గాని ఎక్కడా కూడా వెనుకడుగు వేయలేదు. ఈరోజు తన వల్ల నెరవేర్చగలిగిన హామీలు మాత్రమే చేశాడు. అందువల్ల ప్రజలు అబద్ధాలు చెప్పిన chandrababu naidu నమ్మి రెండు వేల పద్నాలుగులో ఐదు సంవత్సరాలు మోసపోయిన విధానం వాళ్లే తెలుసుకున్నారు. ఈరోజు ఏదైతే చేయగలరో అది చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు లాభ లబ్ధి చేకూర్చే విధంగా మరి మేనిఫెస్టోని ఆయన తయారు చేసిన విధానం చూసి మరి ప్రజల్ని అభిమానించి మనసున్న నాయకుడిగా ఉన్న జగనన్న వస్తేనే మళ్ళీ రాజన్న రాజ్యం వస్తుందన్న నమ్మకం ఈరోజు అందరిలో బలపడింది. అండ్ మాకు కూడా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. చెరుకు రైతుల సమస్యలు ఉన్నాయి, చేనేత కార్మికుల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఉంది, గాలేరు నగరి సమస్య ఉంది. వీటన్నిటికీ కూడా పరిష్కారం చేస్తాను అని చెప్పి ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రామిస్ చేయడం జరిగింది. అండ్ ఆయన ఒకసారి ప్రామిస్ చేస్తే మాట తప్పరు, మడమ తిప్పరు ఆ కుటుంబం అని అందరికీ కూడా తెలిసిన విషయం. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పెద్ద పెద్ద నాయకులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ chandrababu naidu గారి ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంది అంటే తన ఓటమి తథ్యమని తెలుసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అంటూ బురద చల్లుతూ తన పత్రికలతో తన ఛానల్స్తో మళ్ళీ తమ అక్కసులు వెళ్ళగక్కుతున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదన్న విషయం ఇప్పటికే నిరూపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా కడిగిన ముత్యంగా బయటకు వస్తారు. chandrababu naidu చేసే అవినీతి కానీ, దిగజారుడు రాజకీయాలు కానీ, తప్పుడు కేసులు పెట్టి నాయకుల్ని బెదిరించే విధానం కానీ, లేదా కాంగ్రెస్ బీజేపీ అంటూ సంకనెక్కి మరి అధికారం కోసం ఆయన పడుతున్న తాపత్రయాన్ని ఈరోజు ప్రజలు గమనించారు. అతని వల్ల ఈ రాష్ట్రం ముప్పై సంవత్సరాల అభివృద్ధి వెనక్కిపోయిందన్న విషయం కూడా తెలుసుకొని పార్టీనే భూస్థాపితం చేయాలని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ తెలంగాణలో భూస్థాపితం చేసేశారు తెలుగుదేశం పార్టీని, ఇక ఏపీలో కూడా అదే చేయబోతున్నారు.